కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్. రైతుల పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేయాలని, ఢిల్లీ ఉద్యమ సమయంలో అమరులైన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని, కార్మిక చట్టాల రద్దుకు వ్యతిరేకంగా సంయుక్త కిసాన్ మోర్చా, SKM అఖిలపక్ష పార్టీలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దమ్మపేటలో బంద్ విజయవంతంగా సాగింది. పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో ట్రాక్టర్, ఆటోలు, మోటార్ సైకిళ్లతో నెమిలిపేట నుండి మందలపల్లి వరకు నిర్వహిస్తూ మందలపల్లి రింగ్ సెంటర్ టీఆర్ఎస్ నాయకులు యార్లగడ్డ బాబులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయాలని, ఢిల్లీలో రైతులు శాంతియుతంగా ఉద్యమం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం పారామిలిటరీ బలగాలను దింపి రైతులపై దాడికి దిగారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని ఈ రోజు భారత గ్రామీణ బంద్ను చేపట్టడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రైతులను దారుణంగా మోసం చేసిందని, వారు తెచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయమని రైతుల రోడ్లపైకి వస్తే రబ్బరు బ్యాలెట్లు, బాష్ప గోళాలు, పారా మిలిటరీ బలగాలతో లాఠీచార్జ్ చేస్తూ రైతులను చిత్రహింసలకు గురి చేస్తున్నారన్నారు.
వర్ధిల్లాలి అఖిలపక్ష పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి అఖిలపక్ష పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి అఖిలపక్ష పార్టీల ఐక్యత. జయప్రదం చేయండి భారత బంధన, జయప్రదం చేయండి భారత బంధన, జయప్రదం చేయండి భారత బంధన. నశించాలి నరేంద్ర మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు, నశించాలి నరేంద్ర మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు, నశించాలి నరేంద్ర మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు, నశించాలి నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు.